లక్ష్మీ స్థానాలు, ధనలాభ స్థానాలు ఉన్నాయి కదా జాతక చక్రంలో. వాటి నుంచి కొన్ని స్థానాల్లో కనుక గ్రహాలు ఉన్నట్లయితే అవి ఏ గ్రహాలు, ఏ స్థానాల్లో ఉండాలి, అలా ఉంటే ఏం కలుగుతుంది. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా అండి ధనయోగాలను సూచించేవి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మనకి ఈ లక్ష్మీ స్థానాలు, ధనలాభ స్థానాలు ఉన్నాయి కదా జాతక చక్రంలో. వాటి నుంచి కొన్ని స్థానాల్లో కనుక గ్రహాలు ఉన్నట్లయితే అవి ఏ గ్రహాలు, ఏ స్థానాల్లో ఉండాలి, అలా ఉంటే ఏం కలుగుతుంది. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా అండి ధనయోగాలను సూచించేవి. ఈ dhanayogalu ఎలా అయినా చెప్పుకోవచ్చు. ఎన్నో చెప్పుకున్నాం ధనయోగాల గురించి. ఎన్ని వీడియోలు అయి ఉంటాయి చూడండి, ఒకసారి లెక్కేయండి. నాకు ప్రతిరోజు నా వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది ఎన్ని వీడియోలు చెప్పాము ధనయోగాలు. ఇదో రకమైన ధన ధనయోగము ఇప్పుడు నేను చెప్పేది. ఇలాగ నేను చెప్పినట్టు ఉన్న వాళ్ళు అత్యంత అదృష్టవంతులు అని కూడా చెప్పచ్చు. వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఈ వివాహం అయిపోయిన తర్వాత, లేదు సంతానం కలిగిన తర్వాత విపరీతంగా కలిసి వచ్చే యోగాలు ఉంటాయి. అక్కడ ఏ దశ అయినా జరుగుతూ ఉండనివ్వండి, ఇప్పుడు నేను చెప్తున్నట్టు గ్రహస్థితి ఉండాలి. అక్కడ ఉన్న గ్రహస్థితిని బట్టి ఆ దశ జరిగితే ఇంకా మంచిది. మీకు అర్థమైందా? అసలు యోగంలో ఉన్న దశ జరిగితే ఇంకా ఎక్సలెంట్ అది. ఎందుకంటే మన జీవితంలో కొంతమంది చూడండి, ఎర్లీ లైఫ్ అంతా కూడా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎక్కువ విపరీతమైన స్ట్రగుల్స్ ఉంటాయి ఎర్లీ లైఫ్. వివాహం అయిన తర్వాత బాగుంటుంది కొంతమందికి, లేదు కొంతమందికి ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత బాగుండడం జరుగుతుంది. కొంతమందికి సంతానం కలిగిన తర్వాత చాలా అదృష్టం కలుగుతుంది. ఇక్కడ మళ్ళీ డైవర్ట్ అవుతున్నాను ఏమనుకోవద్దు, ఒక చిన్న పాయింట్ చెప్పాలి నేను, ఎందుకంటే మాట్లాడుతూ ఉంటాను కదా ఈ కొంతమందితోటి జాతకాల గురించి. ఏమండి, మాకు రెండు రకాల టూ టైప్స్ ఆఫ్ పీపుల్ ఇక్కడ. అంటే నేను ఎవరిని తప్పు పట్టలేదు, తప్పు పట్టట్లేదు, అక్కడ వాళ్ళు చెప్తున్నా చెప్తున్నాను. టూ టైప్స్ ఆఫ్ పీపుల్ ఎలా ఉంటారంటే, ఒకళ్ళు ఏమంటారంటే మాకు సంతానం కలిగిన తర్వాత చాలా అదృష్టం కలిగిందండి, మా సంతానం కలిగిన తర్వాత మాకు విపరీతంగా యోగించింది. ఇది ఒక టైప్ టైప్ ఆఫ్ పీపుల్. ఇంకో టైప్ ఆఫ్ పీపుల్ ఎలా ఉంటారంటే, మాకు సంతానం కలిగాక మాకు ఇబ్బందులు ఉన్నాయండి, మాకు సంతానం కలిగిన తర్వాత మేము చాలా ఇబ్బందులు చూసాము, చూస్తున్నాము ఇంకా అనేవాళ్ళు ఉన్నారు. ఈ సెకండ్ టైప్ ఆఫ్ పీపుల్కి నేను చెప్పేది ఏంటంటే, మీకు సంతానం కలగడం వల్ల మీకు కష్టాలు రాలేదు బాబు, అది గుర్తుంచుకోండి. ఎవరైనా సరే సంతానం మీదకి నెట్టేయకండి. అసలు మీకు సంతానం కలగడమే ఒక వరం. కాబట్టి అభాండాలు, నిందలు కలిగిన సంతానం మీద నెట్టేయకండి. అసలు వాళ్ళు కలగడమే చాలా పెద్ద వరం. సంతానాన్ని సంతానం లేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్న వాళ్ళని ఎంతోమందిని చూశాను నేను, చాలామంది చూస్తూ ఉంటారు కూడా. మరి అది ఎంత అదృష్టము, నీకు దశ మారింది అంతే. నీకు మనం చేసుకుంటున్న పాపాలు, మీరు చేసుకుంటున్న పాపాలు కావచ్చు, ప్రారంధ కర్మ అవ్వచ్చు, అనుభవించే సమయం వచ్చిందనుకోండి, ఆ టైంకి అలా కలుగుతుంది. అది మనం ఏంటంటే సంతానం కలగడం వల్ల జరిగిందేమో అని ఒక భ్రమలో పడిపోతాం. ఆ టైంకి నీకు సంతానం కలగాలని రాసిపెట్టింది కాబట్టి కలిగింది అంతే. కష్టాలు కూడా అలా కలుగుతా టైంలో జరగాలి అని చెప్పి దీన్నే మనం కర్మ అంటాం, ప్రారబ్ధ కర్మ అంటాం. ఎవరు కర్మని తప్పించుకోలేరు. నా విషయం నేను చెప్తాను చూడండి, నేను రెమెడీస్ చెప్తున్నాను చివరిలో. రెమెడీస్ చెప్పడం వల్ల కర్మను తప్పించేసుకుంటారు ఎవరైనా? అది ఇంపాసిబుల్. అది నేనెవరు ఆఫ్టర్ ఆల్ భగవంతుడి ముందు, ఎవరైనా భగవంతుడి ముందు మనం ఎంతండి, పరిహారాలు చెప్పడం వల్ల మనం తప్పించేసుకుంటాం కర్మ నుంచి అంటే తప్పించుకోలేం. కానీ దాన్ని ఎదుర్కొనే శక్తి వస్తుంది, అందుకు పరిహారాలు మనం చేసుకుంటాం. సరే, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. మనకి జీవితంలో యోగం ఉంది, యోగం లేదు అంటే విపరీతంగా dhanayogalu ఉన్నాయి లేదు అని ఎలా చెప్పచ్చు? చాలా ఇది చాలా మంచి చిన్న లాజిక్, ఒక సీక్రెట్ ఇది. ఇప్పుడు నేను రివీల్ చేసేస్తున్నాను అది. మీ జాతక చక్రంలో పంచమ భాగ్యస్థానాలు, ఇక్కడ లగ్నం తీసుకోను ఎందుకంటే లగ్నము కోణము కేంద్రం అవుతుంది కాబట్టి అసలు ఆ టాపిక్ వద్దు ఇప్పుడు. ఓన్లీ పంచమ భాగ్యస్థానాలు ఈ రెండు తీసుకోండి. తర్వాత ధన లాభస్థానాలు ఈ రెండు తీసుకోండి, ధనయోగాలను ఇచ్చేవి ఇవి. మీ జాతక చక్రంలో పంచమం నుండి పంచమం నుండి పంచమంలో కానీ, నాలుగో ఇంట కానీ, ఏడో ఇంట కానీ, పదో ఇంట కానీ నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు పంచమం నుండి పంచమంలో అంటే అక్కడే, లేదు పంచమం నుండి చతుర్థ స్థానం. ఇక్కడ అసలు లగ్నం మాట ఎత్తలేదు, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోయి కన్ఫ్యూజింగ్గా కామెంట్లు కామెంట్లు అడగండి లగ్నాత్తు చూసుకోవాలండి అని. లగ్నాత్తు మీ పంచమ స్థానం తీసేసుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి చెక్ చేస్తున్నాం మనం, మీ పంచమం నుండి పంచమంలో అంటే అక్కడే తర్వాత పంచమం నుండి చతుర్థంలో అంటే ఐదో స్థానం నుంచి నాలుగు స్థానాలు లెక్క పెట్టుకోండి. తర్వాత ఐదు నుంచి ఏడు స్థానాలు లెక్క పెట్టండి. ఐదు నుంచి పదో స్థానం లెక్క పెట్టండి. ఇక్కడ ఎవరికైతే నైసర్గిక శుభగ్రహాలు ఉంటాయో వాళ్ళు అత్యంత అదృష్టవంతులు. విపరీత dhanayogalu కలుగుతాయి వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా ఒకానొక సమయంలో. ఇప్పుడు భాగ్యస్థానం తీసుకోండి. మీ భాగ్యస్థానం నుండి భాగ్యంలో కానీ, భాగ్యం నుండి చతుర్థ స్థానంలో కానీ, భాగ్యం నుండి సప్తమ స్థానంలో కానీ, భాగ్యం నుండి రాజ్యస్థానంలో కానీ, పదో ఇంట కానీ నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు ఇక్కడ కూడా అంతే, విపరీత dhanayogalu కలిగి తీరుతాయి ఆ జాతకులకి. భాగ్యస్థానం యొక్క పవర్ పెరుగుతుందండి అప్పుడు. ఇక్కడ అంతే, పంచమ స్థానం యొక్క పవర్ పెరుగుతుంది. ఎప్పుడైతే పూర్వపుణ్యస్థానము భాగ్యస్థానం ఇది ఎప్పుడైతే పవర్ పెరుగుతుందో అవేంటి లక్ష్మీ స్థానాలు కదా. ఇంకా మీకు మరి లక్ష్మీ యోగమే కదా, ధనయోగమే కదా. లక్ష్మీ అమ్మవారంటే ఎవరు? ధనాన్ని సూచించేదే కదా. విపరీతంగా ఉంటాయి ధనయోగాలు ఆ జాతకులకి. ఇక్కడ డౌట్ రావచ్చు, మరి నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు స్ట్రగుల్స్ ఉంటాయి వాళ్ళకి. ఖచ్చితంగా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వాళ్ళు యోగ యోగాలు అనుభవించడం నేను చెప్పనండి, ఒక్క పాయింట్ తోటి చెప్పేయకూడదు. అదే చెప్తున్నాను ప్రతి వీడియోలో మీకు. అక్కడ ఫేవరబుల్గా ఉంటే స్థానము ఆ గ్రహానికి ఇస్తాయి, కానీ స్ట్రగుల్స్ ఖచ్చితంగా జాతకులు ఫేస్ చేయాలి. అది ఇంకా నెగిటివ్గా ఉందనుకోండి, స్ట్రగుల్సే ఉంటాయి, dhanayogalu ఉండవు. నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు, నైసర్గిక శుభగ్రహం ఉన్నప్పుడు అది నెగిటివ్ స్థానం అయినప్పటికీ కూడా గ్రహానికి నెగిటివ్ స్థానం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా dhanayogalu వచ్చి తీరుతాయి. ఇది నోటెడ్ పాయింట్. ఇది నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు స్ట్రగుల్స్ ఉంటాయి ఖచ్చితంగా. రెండూ ఉన్నాయండి, మిక్స్డ్ రిజల్ట్స్ డెఫినెట్గా, మంచి చెడు, పగలు రాత్రి, ప్లస్ మైనస్, సూర్యుడు చంద్రుడు, చెప్పుకోక్కర్లేదు సెపరేట్గా, మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి డెఫినెట్గా. కానీ ఎవరికైతే ఈ పంచమం నుండి కానీ భాగ్యం నుండి కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు పంచమ భాగ్యాల్లో కానీ అక్కడ నుండి నాలుగు ఏడు పది స్థానంలో కానీ నైసర్గిక శుభగ్రహాలు ఉన్నాయా, మీరు అదృష్టవంతులు, ఖచ్చితంగా అదృష్టవంతులు, మీకు మంచి యోగాలు కలుగుతాయి. ఇదొకటి. తర్వాత ఇప్పుడు రండి ధనలాభ స్థానాలు తీసుకోండి. ఇక్కడ కూడా అంతే, ముఖ్యంగా లాభస్థానం నుంచి, ధనస్థానం నుంచి కంటే కూడా లాభస్థానం నుంచి లాభంలో కానీ, లాభం నుండి చతుర్థంలో కానీ, లాభం నుండి మీకు సప్తమంలో కానీ, లాభం నుండి రాజ్యంలో కానీ నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు అత్యంత శుభ ఫలితాలు కలిగి తీరుతాయి ఆ జాతకులకి. ఇక్కడ లాభస్థానం దగ్గర చెప్పుకుంటున్నప్పుడు లాభస్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండొచ్చు.
ఇక్కడ ఇది చిన్న నోట్ అని పెట్టుకుని రాసుకోండి పాయింట్. లాభస్థానంలోనే ఉంటున్నప్పుడు లాభస్థానంలో శుభగ్రహాలు ఉండాలని రూల్ లేదు. నైసర్గిక పాపగ్రహాలు ఉంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. క్లియర్ అయింది కదా ఈ పాయింట్, ఇది గుర్తుంచుకోండి. ధన ధనస్థానం నుంచి కూడా తీసుకోండి. ధనస్థానంలో శుభగ్రహాలు ఉన్నా, ధనస్థానం నుండి చతుర్థంలో శుభగ్రహాలు ఉన్నా, ధనస్థానం నుండి సప్తమంలో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నా, ధనస్థానం నుండి రాజ్యస్థానంలో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నా ఆ జాతకులకి dhanayogalu కలిగి తీరుతాయి డెఫినెట్గా. స్ట్రగుల్స్ ఉంటున్నాయి అక్కడ, అసలు ఎంతవరకు బలంగా ఉందన్నది చూసుకోవాలి. కానీ డెఫినెట్గా మంచి యోగాలు ఉంటాయి జాతకులకి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు గమనించుకోవాలండి. ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అంటే కనుక, అసలు ఫస్ట్ లగ్నాత్తు మీ పంచమ స్థానం ఏమైంది, మీ పంచమాధిపతి ఎంత బలంగా ఉన్నారు, అక్కడ పంచమాధిపతి ఏమైనా వక్రించారా? ఇక్కడ పంచమాధిపతి పంచమం నుంచి చూసుకుంటున్నప్పుడు పంచమాధిపతిని కూడా చూసుకోండి. పంచమాధిపతి వక్రించకూడదు, అస్తంగత్వం అవ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లో నీచం పట్టకూడదు. భాగ్యాధిపతి కూడా అంతే, అది కూడా చూసుకున్నాక ఇది చెక్ చేసుకోండి. కానీ మీకు డెఫినెట్గా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఎవరికైతే జాతక చక్రంలో ఉంటుందో వాళ్ళకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఖర్చులు అవుతున్నాయండి, వస్తుంది మీరు చెప్పినట్టుగా ఖర్చులు ఎక్కువ ఉన్నాయంటే మిగతా గ్రహాల కాంబినేషన్స్ కూడా చెక్ చేసుకోవాలి అక్కడ ఎలా ఉన్నాయి అన్నది. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్యాటర్న్ ఒకసారి చెక్ చేయండి, మీ జాతక చక్రంలో ఉంది అంటే మీరు అదృష్టవంతులు. ముఖ్యంగా ధనలాభ స్థానాల నుంచి అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ధనయోగాన్ని సూచించేవి అవే కదా. తర్వాత పంచమ భాగ్యాలు కూడా, ఇది కూడా చెక్ చేయాలి. నైసర్గిక పాపగ్రహాలు ఉండకూడదు. తర్వాత ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. అక్కడ మీ ధనాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ, లాభాధిపతి లాభాధిపతి కానీ వక్రించకూడదు, అస్తంగతం అవ్వకూడదు, నీచం పట్టకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అర్థమైందండి? ఇది ఒకటి చెక్ చేసుకుని మీ జాతక చక్రంలో మీకు dhanayogalu ఉన్నాయా లేదా అన్నది చూసుకోండి. ఇప్పుడు మీరు చెక్ చేసుకుంటున్నప్పుడు ఆ స్థానం నుండి ఏదైనా ఒక స్థానం లాభస్థానం అవుతుందనుకోండి, అక్కడ నైసర్గిక పాపగ్రహాలు ఉండొచ్చు. నైసర్గిక శుభగ్రహాలతో పాటు నైసర్గిక పాపగ్రహాలు కూడా ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ దుస్థానం అవుతున్నప్పుడు మాత్రము, ఎందుకంటే రెండు నుంచి కానీ మీరు లెక్క వేస్తున్నప్పుడు ఒక స్థానం ఏదో ఒకటి దుస్థానం వస్తుంది ఖచ్చితంగా. మీరు లెక్క వేసుకోండి, మీకే తెలిసిపోతుంది.
వేసుకుంటున్నప్పుడు, ఎందుకంటే ధనస్థానం నుంచి సప్తమ స్థానం అని చెప్పాను, అది ఏమవుతుంది? అష్టమ స్థానం అవుతుంది మరి, అంతే కదా. అలాగా ఆ దుస్థానాలు ఉన్నప్పుడు నైసర్గిక శుభగ్రహాలు ఉండడమే కొంచెం మంచిది. ఆకస్మిక ధనలాభాలు అవి కలుగుతాయి అలా ఉన్నప్పుడు. ఎంత దుస్థానంలో గ్రహాలండి, ఆ ఒక్క ఒక పాయింట్లో ఆగిపోతున్నారు చాలామంది. దుస్థానము, దుస్థానంలో గ్రహము ఇబ్బంది పెడుతుంది, అది ఎంతవరకు ఫెచ్చింగ్ ఇస్తుంది అన్నది కూడా చెక్ చేసుకుని ఎదరికి వెళ్ళాలి. ఇక్కడ ఆకస్మిక ధనలాభాలు విపరీతంగా జరుగు కలుగుతాయి జాతకులకి. ఏమండి, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉండి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, లేదా నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఇబ్బందులు పడుతున్నారో, పంచమాధిపతి భాగ్యాధిపతి ధనలాభాధిపతులు వీక్ అయిపోయినా నెగిటివ్గా ఉన్నా నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మరి ఇందాక అదే కదా చెప్పాను, వాళ్ళు బలంగా ఉండాలి. అలాగా నెగిటివ్ రిజల్ట్స్ ఎవరికైతే వస్తున్నాయో, నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి శుక్రవారము కూడా మీరు ఒక లక్ష్మీ అమ్మవారి ఫోటో తీసుకోండి. లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర బియ్య పిండితోటి రెండు ప్రమిదలు చెయ్యండి, అందులో నెయ్యి పొయ్యండి, మూడు మూడు ఒత్తులు వేయండి, దీపారాధన చెయ్యండి. లక్ష్మీ గవ్వలు అని దొరుకుతాయి మీకు, లక్ష్మీ గవ్వలు. ఆ లక్ష్మీ గవ్వలు ఒక పదకొండు గవ్వలు తీసుకోండి. లక్ష్మీ గవ్వలు మీకు పూజా స్టోర్స్లో దొరుకుతాయి. ఆ గవ్వలు తీసుకుని లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ ఒక్కొక్క గవ్వని అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసి, అలా ఫోటో దగ్గర పెట్టి, తర్వాత లక్ష్మీ అష్టోత్తరం చదివేశాక కుంకుమ తీసుకుని మళ్ళా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని ఆ కుంకుమతో కూడా ఒకసారి అర్చన చెయ్యాలి. చేసి ఆ కుంకుమని మీ కుటుంబ సభ్యులందరూ నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. ఆ లక్ష్మీ గవ్వలు తర్వాత మరుసటి రోజున తీయండి, వాటిని శుభ్రం చేయండి. మరలా నెక్స్ట్ శుక్రవారానికి అదే ప్రాసెస్ కంటిన్యూ చేయండి లక్ష్మీ గవ్వలతోటి. ఇలాగా ప్రతి శుక్రవారము చెయ్యాలి, ఇరవై శుక్రవారాలు చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మీకున్న ఈ ధనయోగాలకు సంబంధించి ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ప్యాటర్న్లో నెగిటివ్గా ఉంటే కనుక ఆ నెగిటివిటీ నుంచి బయటపడి కాస్త వెసులుబాటు వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.